ఈరోజు తినడానికి షిప్లో బిర్యానీ అయితే పెట్టారు. తర్వాత అయితే ఫ్రూట్స్ ఇచ్చారు, ఐస్ క్రీమ్స్ ఇచ్చారు, ఇంకా స్వీట్స్ అన్ని ఇచ్చారన్నమాట. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే మనకి ఎమర్జెన్సీ టైంలో బోట్ అయితే ఇది తీసుకుని మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ లాక్ బటన్స్ ఉంటాయి. లాక్ బటన్ క్లిక్ చేయగానే అయితే ఈ బోట్ అయితే ఓపెన్ అవి సముద్రంలోకి అయితే వెళ్తుంది. షిప్ లో ప్రతి చోట కూడా ఎక్కడైనా సరే ఎలా యూజ్ చేయాలనేది ఇలా ఒక డెమో అయితే ఉంటుంది మ్యానుఫ్యాక్చర్ చేసి. ఎవరైనా తెలియని వాళ్ళు కూడా ఇది చూసి ఫాలో అవుతే వర్క్ అవుతుంది. సూర్యుడు అయితే అస్తమిస్తున్నాడు. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది చూడడానికి. షిప్ లో అయితే ఇలా ఉంటుంది అన్నమాట. లోపల రూమ్స్ అవిని వాళ్ళకి సంబంధించినవి. ఇంకా మాకు కూడా ఇందులోనే ఇచ్చారు రూమ్ కూడా, చూపిస్తాను మీకు చూడండి ఫ్రెండ్స్. ఇది స్మోకింగ్ ఏరియా, ఇక్కడ స్మోకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం లోపలికి వెళ్తే అది డైనింగ్ హాలు. ఈ పక్కనేమో కిచెన్ ఉంది. బ్రేక్ఫాస్ట్ ఏం పెట్టారో ఒకసారి చూద్దాము. నైట్ ఒక ఊరున్నట్టు ఉంటాయి చుట్టూరు షిప్లు. చంద్రుడు అయితే ఏదో డిఫరెంట్ గా అంటున్నాడు ఎర్రగా. ఇది షిప్ అడుగు బాగానే వాటర్ ట్యాంక్ చూడండి ఫ్రెండ్, ఎంత పైనుంచి వచ్చామో కిందకి. మళ్ళీ కొద్దిసేపటికి చంద్రుడు అయితే అలా తయారయ్యాడు. ఇవి ఫ్రెండ్స్ షిప్లో అన్ని రకాల జాములు అయితే ఉంటాయి. హనీ ఉంటుంది, ఇంకా chicken rolls, veg rolls, ice creams, milk, జ్యూస్లు అన్నీ కూడా పెడతారు. టీ పెట్టుకోవడానికి, ఓవెన్ హీట్ చేసుకోవడానికి అన్నీ ఉన్నాయి. ఇంకపోతే మేము ట్యాంక్ లోపలికి వచ్చాం కదా ఫ్రెండ్స్, గాలి ఆడడానికి మేము పైన బ్లోర్ అయితే పెట్టుకుని ఇలా గాలికి ట్యూబ్ అయితే పెట్టుకుంటాము గాలి రావడానికి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అయితే చేస్తున్నారు. వాటర్ ట్యాంక్ నుంచి ఆయిల్ ట్యాంక్లోకి అయితే లీక్ అవుతుంది అనమాట. ఆ లీక్ దగ్గర ఒక ప్లేట్ అయితే వేసి దాన్ని వెల్డింగ్ అయితే చేసి చీజ్ చేస్తాం అన్నమాట ఫ్రెండ్స్. ఇది షిప్ అయితే ప్యాసింజర్ షిప్ కాదు ఫ్రెండ్స్, ఇది ఓన్లీ ఆయిల్ బంకరింగ్ అవే షిప్లు. ఇవి ఆయిల్ అవి తోడుతూ ఉంటాయి, ఇక్కడ నుంచి లోడ్ చేసుకుని పట్టుకెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ రోజుతో అయితే వర్క్ అయితే అయిపోయింది మాది, మేమైతే వెళ్ళిపోతున్నాము. చూడండి బాస్కెట్ లో మళ్ళీ అదే విధంగా కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి నా వీడియోలు అయితే చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్గా ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను.